తుమ్మి పువ్వు గురించి శివపురాణంలో ఇలా వివరించబడి ఉంది. పూర్వకాలంలో ఒక ఆటవికుడు అడవిలో వెళ్తూ ఉన్నాడు. అతనికి శివుడంటే ఎంతో భక్తి. మార్గం మధ్యలో చలి ఎక్కువగా ఉండటం వల్ల ఆగిపోయాడు. అక్కడ శివలింగం కూడా ఉంది. అప్పుడు ఆ ఆటవికుడు తను ఒక సంచి కప్పుకుని శివలింగానికి కూడా చలి వేస్తుందేమో అనుకుని తను కప్పుకున్న సంచిని శివలింగానికి కప్పుతాడు. అప్పుడు శివయ్య తన కల్మషం లేని భక్తికి ప్రసన్నుడై ఏమి వరం కావాలో కోరుకోమంటాడు. తన పాదాలు ఎప్పుడూ శివుని మీద ఉండాలని కోరతాడు ఆ భక్తుడు. అంటే శివుని పాదాలు తన శిరస్సు మీద ఉండాలని అడగకుండా దానిని వ్యతిరేకంగా అడుగుతాడు. అయినా సరే శివుడు ఆ భక్తుని కోరిక మన్నిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్మి పువ్వుల రూపంలో జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేటట్టు కోరికను ప్రసాదిస్తాడు పరమశివుడు. అందుకే తుమ్మి పువ్వు పాదాకారంలో ఉంటుంది. తుమ్మి పువ్వు అంటే శివునికి మహాప్రీతి అని శివపురాణంలో ఉంది. శివునికి ఎప్పుడూ బంతి పువ్వులు కానీ మొగలి పువ్వులతో కానీ పూజ చెయ్యరాదు. అలా చేస్తే జీవితంలో అష్టకష్టాలు అనుభవిస్తారని చెప్పబడింది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.